Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను చేసిన వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను ఎప్పటికప్పుడు. మీరు గనక ఎప్పటికప్పుడు నా ఛానల్ నుంచి అప్డేట్స్ పొందాలి అని అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. దాన్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే నాతో మాట్లాడాలనుకునే వాళ్ళు ఈ ఛానల్లో జాయిన్ అయ్యి సభ్యత్వం తీసుకొని నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేస్తాను. అలాగే నా వాట్సాప్ నంబర్ వారికి షేర్ చేస్తుంటాను. ఎవరైతే నా ఈ ఛానల్లో జాయిన్ అయ్యి సభ్యత్వం తీసుకుంటారో వారికి. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Munnar shivers as it records the year's lowest temperature at six degrees Celsius. Munnar అనేటటువంటిది ఒక ప్లేస్, సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వర్బ్ అనేది వి ఫైవ్లో ఉండడం జరిగింది. షివర్స్ అంటే వణుకుతుంది, షివరింగ్ అంటుంటాం చాలాసార్లు, మీరు వినే ఉంటారు. షివర్స్ అంటే వణుకుతుంది. యాజ్ కారణంగా, ఇక్కడ యాజ్ అనేది కారణంగా అని చెప్పుకున్నప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి. కొన్నిసార్లు యాజ్ అంటే వలే అని అర్థం వస్తుంది, అలాంటప్పుడు యాజ్ని ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. It records the year's lowest temperature. It అంటే ఈ మున్నార్ అనేది రికార్డ్స్ నమోదు చేసింది లేదా నమోదు అయింది. It records అంటే నమోదు అయింది లేదా it records అంటే నమోదు చేసింది. ఏది? మున్నార్. ఇక్కడ ఇట్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. ఇక్కడ రికార్డ్ అనేది వెర్బ్గా చెప్పుకోవచ్చు. The years అంటే ఈ సంవత్సరం యొక్క, ఇయర్స్ are పక్కన అపాస్ట్రఫీ అంటే సింగులర్ పక్కన ఏకవచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి దీన్ని సంవత్సరం యొక్క అంటారు. అదే ప్లూరల్ బహువచనం పక్కన ఇక్కడ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అప్పుడు సంవత్సరాల యొక్క, ఇప్పుడు ఏమని అంటారంటే సంవత్సరం యొక్క.
లోయెస్ట్ టెంపరేచర్ అంటే అత్యల్ప ఉష్ణోగ్రత ఎట్ సిక్స్ డిగ్రీస్ సెల్సియస్, ఆరు డిగ్రీల సెల్సియస్గా ఉష్ణోగ్రత నమోదైంది. Munnar shivers as it records the year's lowest temperature at six degrees Celsius. సంవత్సరంలో అత్యల్ప ఉష్ణోగ్రత ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదు కావడంతో మున్నార్ వణుకుతుంది అని చెప్పాలి. అలాగే వివరాల్లోకి వెళ్తే, winter has begun at Munnar in Idukki district of Kerala with Chenduvarai estate recording the lowest temperature in the hill station this year at six degree Celsius on Wednesday morning. చూడాలి, వింటర్ హ్యాస్ బిగన్ అంటే శీతాకాలం ప్రారంభమైంది లేదా మొదలైందని కూడా చెప్పొచ్చు. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Winter has begun subject plus has or have plus V three plus object. ఇక్కడ వింటర్ అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది ఇక్కడ హెల్పింగ్ వర్బ్. ఎందుకంటే వింటర్ అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. Begun V three, begin V one, began V two, begun V three, beginning V four, begins V five, to begin V six. శీతాకాలం ప్రారంభమైంది. ఎట్ మున్నార్, మున్నార్ వద్ద లేదా మున్నార్లో శీతాకాలం ప్రారంభమైంది. In Idukki district of Kerala, కేరళలోని ఇడుక్కి జిల్లాలోని మున్నార్ వద్ద లేదా మున్నార్లో శీతాకాలం ప్రారంభమైంది. With Chenduvarai estate recording the lowest temperature in the hill station this year at six degrees Celsius on Wednesday morning. With Chendurai estate అంటే చెందువరాయ్ ఎస్టేట్తో, రికార్డింగ్ అంటే నమోదు చేస్తూ, ఇక్కడ ఇది ప్రజెంట్ పార్టిసిపుల్లో ఉంది. రికార్డింగ్ అంటే నమోదవుతూ లేదా నమోదు చేస్తూ, ప్రజెంట్ పార్టిసిపుల్, దీన్ని వి ఫోర్ అని కూడా అంటారు. Record V one, recorded V two, recorded V three, recording V four, records V five, to record V six. Recording నమోదు చేస్తూ, the lowest temperature అంటే కనిష్ట ఉష్ణోగ్రత, in the hill station this year అంటే ఈ సంవత్సరం హిల్ స్టేషన్లో. హిల్ స్టేషన్ అంటే సాధారణంగా మనం పర్వత ప్రాంతాలలో ఎత్తైన ప్రదేశాన్ని హిల్ స్టేషన్ అంటుంటాం. This year ఈ సంవత్సరం, ఎట్ సిక్స్ డిగ్రీ సెల్సియస్ అంటే ఆరు డిగ్రీల కనీస ఉష్ణోగ్రత నమోదైంది. ఆన్ వెన్స్డే బుధవారం నాడు. నిన్నసారి మనం చెప్పుకుంటున్నాం టీ అనేది సైలెంట్ లెటర్ వెన్స్డేలో.
కాబట్టి వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే అని కాదు. వెన్స్డే మార్నింగ్ బుధవారం ఉదయం. కేరళలోని ఇడుక్కి జిల్లాలో మన్నార్ వద్ద శీతాకాలం ప్రారంభమైంది. ఈ సంవత్సరం హిల్ స్టేషన్లో చందోరా ఎస్టేట్లో బుధవారం ఉదయం ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే the temperature in Munnar on the same day last year was thirteen degree Celsius. The temperature in Munnar అంటే మున్నార్లో ఉష్ణోగ్రత ఆన్ the same day అదే రోజున, లాస్ట్ ఇయర్ గత సంవత్సరం, గత సంవత్సరం మున్నార్లో అదే రోజున ఉష్ణోగ్రత వాజ్ థర్టీన్ డిగ్రీ సెల్సియస్ అంటే పదమూడు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. వాజ్ అంటే గత సంవత్సరం కాబట్టి ఇక్కడ వాజ్ అనే వెర్బ్ రావడం జరిగింది. చూడాలి, ఈ సంవత్సరం ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. అందుకే మున్నార్ వణుకుతుందని హెడ్లైన్ ఉండడం జరిగింది. కాబట్టి ఇలా గమనించాలి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే as per data from the United Planters Association of South India, the temperature in Munnar town was at eight degrees Celsius on Wednesday. As per data లేదా యాజ్ పర్ డేటా అని కూడా అనొచ్చు. ఇక్కడ డిఏటిఏని రెండు రకాలుగా పలకొచ్చు, డాటా అనొచ్చు లేదా డేటా అని కూడా అనొచ్చు. యాజ్ పర్ డేటా అంటే ఇక్కడ సమాచారం ప్రకారం లేదా డేటా ప్రకారం లేదా గణాంకాల ప్రకారం అని కూడా చెప్పొచ్చు. From the United Planters Association of South India అంటే దక్షిణ భారతదేశ యునైటెడ్ ప్లాంటర్స్ అసోసియేషన్ గణాంకాల ప్రకారం the temperature in Munnar town అంటే మున్నార్ పట్టణంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత was at eight degree Celsius on Wednesday. బుధవారం మున్నార్ పట్టణంలో ఉష్ణోగ్రత ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది బుధవారం నాడు, వెన్స్డే. కాబట్టి according to climate experts, the normal winter season in the hill station starts in November with the first week of January experiencing extreme cold. According to అంటే ప్రకారం, చూడాలి, అకార్డింగ్ టు you అంటే మీ ప్రకారం. క్లైమేట్ ఎక్స్పర్ట్స్ అంటే వాతావరణ నిపుణులు, ఎక్స్పర్ట్స్ అంటే నిపుణులు, వాతావరణ నిపుణుల ప్రకారం the normal winter season అంటే సాధారణ శీతాకాలం in the hill station, hill స్టేషన్లో సాధారణ శీతాకాలం స్టార్ట్స్ అంటే మొదలవుతుంది లేదా ప్రారంభమవుతుంది. ఇన్ నవంబర్, నవంబర్లో మొదలవుతుంది.
With the first week of January, జనవరి మొదటి వారంలో ప్రారంభమవుతుంది. స్టార్ట్స్ ఇన్ నవంబర్ అంటే నవంబర్లో మొదలవుతుంది. With the first week of January experiencing extreme cold. జనవరి మొదటి వారంలో, with the first week of January అంటే జనవరి మొదటి వారంలో, ఎక్స్పీరియన్సింగ్ అంటే అనుభవిస్తుంది. ఇక్కడ దీన్ని వి ఫోర్గా చెప్పొచ్చు, అంటే ప్రజెంట్ పార్టిసిపుల్గా చెప్పొచ్చు. ఎక్స్పీరియన్స్ ఎక్స్ట్రీమ్ కోల్డ్ అంటే విపరీతమైన చలిని అనుభవిస్తుంది, అంటే విపరీతమైన చలి అక్కడ ఉంటుంది, ఆ ప్రాంతం ఎదుర్కొంటుంది. ఎక్స్పీరియన్సింగ్ ఎప్పుడు? With the first week of January అంటే జనవరి మొదటి వారంలో ఎక్స్పీరియన్సింగ్ ఎక్స్ట్రీమ్ కోల్డ్ అంటే విపరీతమైన చలి అక్కడ ఉంటుంది. Normally frost covers the valleys and hills in the first week of January. Normally అంటే సాధారణంగా, ఫ్రాస్ట్ అంటే మంచు, కవర్స్ అంటే కప్పేస్తుంది. ఇక్కడ ఫ్రాస్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి కవర్స్ అనేది వి ఫైవ్లో ఉంది. కవర్స్ అంటే కప్పేస్తుంది. The valleys and hills in the first week of January. సాధారణంగా జనవరి మొదటి వారంలో లోయలు మరియు కొండలను మంచు కప్పేస్తుంది. వ్యాలీస్ అంటే లోయలు, హిల్స్ అంటే కొండలు. కొండలను మరియు లోయలను మంచు కప్పేస్తుంది జనవరి మొదటి వారంలో. In the first week of January మనం రాసేటప్పుడు ఇలా రాయాలి, in the first week of January. January first week అంటుంటారు కొంతమంది తెలియక. In the first week of January ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. But from two thousand nineteen onwards there was a change in the pattern of winter in Munnar. But కానీ from two thousand nineteen onwards రెండు వేల పంతొమ్మిది నుండి, ఫ్రమ్ టూ థౌజండ్ నైన్టీన్ అంటే మనం స్టార్టింగ్ పాయింట్ కేవలం చెప్తే అప్పుడు ఫ్రమ్ టూ థౌజండ్ నైన్టీన్ అని మాత్రమే అనాలి. From two thousand nineteen onwards అంటే అప్పటి నుంచి ఇంకా ఇప్పుడు కూడా ప్రజెంట్కి కూడా ఆల్మోస్ట్ కనెక్ట్ అయితే ఇలాంటివి రాస్తూ ఉండాలి. From two thousand nineteen onwards అంటే రెండు వేల పంతొమ్మిది నుండి, అప్పటి నుండి మరియు ఇంకా. There was a change in the pattern of winter in Munnar. మున్నార్లో శీతాకాలపు నమూనాలో మార్పు వచ్చింది. There was a change అంటే మార్పు ఉంది. ఇన్ the pattern అంటే నమూనాలో, ఆఫ్ వింటర్ ఇన్ మున్నార్, మున్నార్లో శీతాకాలపు నమూనాలో మార్పు వచ్చింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకోండి, ప్రతిరోజు చదువుతూ ఉండండి. న్యూస్ పేపర్ కానీ లేదా స్టోరీ బుక్స్ కానీ చదువుతూ ఉండండి. మీరు ఎన్ని ఎక్కువ డౌట్స్ అడిగితే అంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.